కనపట్లేదా?
Deepak Reddy గారు, ys sharmila Congress party అధ్యక్షురాలుగా బాధ్యతలు స్వీకరించినంత మాత్రాన కాంగ్రెస్ పార్టీకి కొత్తగా ఒరిగిందేమీ లేదు, మాకు పోయిందేమీ లేదు అంటున్నారు వెంకటరెడ్డి గారు.
వెరీ గుడ్ మార్నింగ్ అండి అందరికీ.
గుడ్ మార్నింగ్ అండి.
ఇప్పుడే వెంకటరెడ్డి గారి కొన్ని కామెంట్స్ చూసినాను. ఇది ఏదో టీడీపీ ప్రచారం అని చెప్పి కొన్ని ఆస్పెక్ట్స్ లో మీరు చూస్తే మొదట్లో ఆంధ్రజ్యోతితో వీళ్ళు రాసినప్పుడు ఏబిఎన్ మన అన్నకి చెల్లెలకి డిఫరెన్సెస్ ఉన్నాయి అని చెప్పి రాసినప్పుడు అప్పుడు క్లియర్ గా వీళ్ళకి ఎట్ట తెలుసు అని చెప్పి వైసీపీ పార్టీ చెప్పడం జరిగింది. తర్వాత తల్లి జగన్ గారు చేసేది తప్పు అని చెప్పి షర్మిల గారి సైడ్ పోతున్నారు అని చెప్పి చెప్పంగానే వీళ్ళకి కుటుంబ గురించి ఎట్ట తెలుసు అని, తెలంగాణలో పార్టీ పెడుతున్నారు అని చెప్పి చెప్పినప్పుడు అది తప్పు అని చెప్పి, సో అక్కడ ఏది జరుగుతుంది అని చెప్పి ఇంతకు ముందు న్యూస్ లో మీడియాలో రావటం జరిగిందో వీరు ఆరోపించేది తప్పు అని చెప్పి చెప్తుండేరు. కానీ వాస్తవంగా కొన్ని రోజుల తర్వాత అదే నిజమైంది. సో ఈ రోజు చూస్తే వైఎస్ఆర్ పార్టీ కేవలము ఎల్లో మీడియా అని చెప్పి కొట్టేసి తప్పించుకోవాలని చెప్పి ఒక ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ వాస్తవం ఏంది, గతంలో జగనన్న వదిలిన బాణము ఇప్పుడు తిరిగి తిరిగి మళ్ళా సోనియా గాంధీ గారి చేతిలోకి పోయి సోనియా గాంధీ గారు వదిలిన బాణం అని చెప్పి క్రిస్టల్ క్లియర్ గా తేలిపోయింది. నిన్న మీరు చూస్తే వారి పని స్టార్ట్ చేస్తామని చెప్పి మళ్ళా ఇడుపులపాయ పోయి వైఎస్ఆర్ గారి ఘాట్ దగ్గర నుంచి బ్లెస్సింగ్స్ తీసుకొని స్టార్ట్ చేస్తామని పోయినారు. సో ఇక్కడ ఇష్యూ ఏంది, ఎవరు నిజమైన వైఎస్ఆర్ వారసులు అని చెప్పి ఒక ఫైట్ జరుగుతా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మీరు చూస్తే ఆ రోజు వైఎస్ఆర్ తో పాటు క్యాబినెట్ లో ఉన్న కొన్ని మంత్రుల్ని కూడా ఈ రోజు దూరం పెట్టినారు. ఆ రోజు వైఎస్ఆర్ గారు తెచ్చిన కొన్ని పాలసీస్ వీరు దానికి వ్యతిరేకంగా పోవటం జరిగింది. ఒక చిన్న ఎగ్జాంపుల్, నేను రాజశేఖర్ రెడ్డి గారి వీడియో చూశానండి. కౌన్సిల్ మళ్ళా స్టార్ట్ చేసినప్పుడు నా పొలిటికల్ కెరియర్ లో one of my proudest moments అని చెప్పి వారు చెప్పడం జరిగింది. సో ఇది నా గొప్ప విజయం అని చెప్పి చెప్పిన కౌన్సిల్ నే ఈ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా రద్దు చేయాలా అని చెప్పి చూశారు. మీడియా పైన ఒక జియో ఆ కాలంలో తీసుకొని వస్తే అందరూ అపోజ్ చేస్తే ఇది కరెక్ట్ కాదని చెప్పి వారు రాజశేఖర రెడ్డి గారు విత్డ్రా చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే మీడియా పైన ఆంక్షలతో వారు ఫస్ట్ తీసుకొని వచ్చిన జియో మీడియాని కంట్రోల్లో ఇబ్బంది పెట్టకుండా భయపెట్టాలా అని చెప్పే ఉద్దేశంతో తీసుకొని వచ్చింది.
ఓకే.
సో మనం చూస్తే రాజశేఖర్ రెడ్డి గారు గత పాలసీస్ ని జగన్మోహన్ రెడ్డి గారు ఫాలో చేయటం లేదు. స్టార్టింగ్ ఎలక్షన్స్ దాకా వారి బొమ్మ పెట్టుకొని తర్వాత ఫస్ట్ 2 years పెద్ద రాజశేఖర్ రెడ్డి గారి బొమ్మ కూడా ఏడా చూపించకుండా తగ్గించుకుంటా వచ్చినారు. మేము ప్రొటెస్ట్ చేసిన తర్వాత మళ్ళా ఇప్పుడు కొంచెం చేస్తున్నారు.
ఓకే.
సో లెగసీ ఎవరిది, జగన్మోహన్ రెడ్డి గారిదా, రాజశేఖర్ రెడ్డి గారి లెగసీ, లేకపోతే షర్మిల గారిదా అనే ఫైట్ లో అండి.
ఓకే. అంటే దీపక్ రెడ్డి గారు మీరు కూడా సీనియర్ రాజకీయ నాయకుడు, అలాగే సీనియర్ రాజకీయ కుటుంబంతో బంధం ఉన్న వ్యక్తి. ఇప్పుడు వైఎస్ఆర్ లెగసీ అనేది వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మొదటిసారి పనిచేసింది. 2014 ఎన్నికల్లో కానీ 2019 ఎన్నికల్లో కానీ మొత్తం ఆ వైఎస్ఆర్ లెగసీ అనేది పూర్తిగా అది వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉపయోగపడిపోయింది. ఇంకా ఇప్పుడు వైఎస్ఆర్ లెగసీ ఉంటుందా? ఇంకా వైఎస్ఆర్ లెగసీ ఇప్పుడు షర్మిల వచ్చి నేను రాజన్న బిడ్డను నాకు ఓటేయమంటే ప్రజలు యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉంటుందా?
యాక్చువల్ గా ఒక విధంగా ఉండకపోవచ్చు, కానీ పాజిటివ్ వేలో ఉండకపోవచ్చు, నెగిటివ్ వేలో ఉంటది. ఎందుకు అని అంటే అండి, రాజశేఖర రెడ్డి గారికి ఒక ఇమేజ్ ఉండింది. సో ఆ ఇమేజ్ ని వాడుకొని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి ప్రజల నమ్మకాన్ని మోసం చేసినారనే ఫీలింగ్ మాత్రము ఖచ్చితంగా షర్మిల గారు చేసే పొలిటికల్ మూవ్స్ బట్టి ప్రజలకు అర్థమవుద్ది.
ఓకే.
ఇక్కడ ముఖ్యంగా ఒకటి, నమ్ముకున్న చెల్లెని, అంటే ఈక్వల్ రైట్స్ ఉన్న చెల్లెని ఏ విధంగా ఇబ్బందులు పెట్టి తెలంగాణకు పంపించి ఇప్పుడు ఎన్ని కష్టాలు పెట్టినారు అనేది ఈ రోజు ప్రజల్లో పోబోతా ఉంది. ఇన్ని రోజులు ఏదో అనుకున్నారు, సో ఈ రోజుతో క్లారిటీ వచ్చేసింది.
Okay okay
తల్లి, సొంత తల్లిని కూడా ఏ విధంగా పార్టీ నుంచి పంపించేశారు, ఏ విధంగా దూరం చేశారు అని.
okay
మరొక చెల్లి కోర్టుకి పోలీస్ స్టేషన్ల మధ్యలో న్యాయం కావాలా అని చెప్పి తిరుగుతా ఉంది. ఈ మూడు ఆస్పెక్ట్స్ ప్రజల్లోకి పోయిన తర్వాత ప్రజలు ఏ విధంగా వైసీపీని చూడబోతున్నారు అనేది ఒక పాయింట్. అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే ఈ రోజు వైఎస్ఆర్ పార్టీలో ఉండే ఎమ్మెల్యేలు దాదాపు ఒక 40 మంది తిరిగి పోయి షర్మిల దగ్గర చేరబోయే పరిస్థితి కనపడతా ఉంది.
right.
ఎందుకు అనంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ తప్పులు వీళ్ళ మీద రుద్దేసి తప్పించుకోవాలని చెప్పి చూస్తున్నారు.
Okay
ఈ ఎమ్మెల్యేని స్క్రాప్, వీళ్ళు ఫెయిల్యూర్స్ అని చెప్పి చెప్తున్నారు. మేము ఫెయిల్యూర్స్ కాదు, మేము కాదు
okay okay దానిపైన కూడా మాట్లాడదాం. ఓకే, ఇప్పుడు ఆమె వస్తున్నారు కాబట్టి ఆమె రేపొద్దున సభల్లో ఏం మాట్లాడతారు, ఈ రాజకీయ అంశాలు, పాత అంశాలు అన్నీ ఖచ్చితంగా తెర ముందుకు వస్తాయి, ఖచ్చితంగా డిబేటబుల్ అవుతాయి. ఇక రెండో ఆస్పెక్ట్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నచ్చకపోయినా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆయన నచ్చకపోయినా, ఇప్పుడు ఓటు షిఫ్ట్ అవ్వాలంటే అది మీరు అంటే ప్రతిపక్ష పార్టీలు కూడా మీరు జనసేన మీరు కొంచెం గట్టి పోటీ ఇస్తున్న వాతావరణంలో మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు. ఇప్పుడు ys sharmila కనుక కొంత ఓటు షేర్ను క్రాస్ చేయగలిగితే, అంటే వ్యతిరేక ఓటు రావాల్సింది టీడీపీ జనసేన కదా, ఒకవేళ ys sharmila కనుక ఆ ఓటు చీల్చితే ఇండైరెక్ట్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అది లాభం జరగదా?
అనే క్యాల్కులేషన్ లో ఈ రోజు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చాలా సంతోషంగా ఉండారండి. సో ఎందుకంటే వ్యతిరేకత ఉంది మా పైన.
ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలు నచ్చని నేతలు టీడీపీలోకో జనసేనలోకో వస్తే మీకు అది లాభం ఉంటుంది. ఇప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీ నేతలు దాదాపు 40 మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారని రామకృష్ణ గారు చెప్తున్నారు. అంటే మీకు రావాల్సిన నేతలు, మీకు రావాల్సిన ఓటు బ్యాంకు కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో వైఎస్ షర్మిలకు అమౌంట్ అయితే ఆటోమేటిక్గా అది మీకు ఒక లూజింగ్ ఫ్యాక్టర్ కాదా రాజకీయంగా?
మీరు చాలా కరెక్ట్ పాయింట్ రేస్ చేశారు. కానీ వైఎస్ఆర్ పార్టీలో ఉండే ఆలోచన కూడా అదే. ఎందుకంటే మా మీద ఉండే వ్యతిరేక ఓటు అంట కాంగ్రెస్ కు పోతే అది టీడీపీకి పోకుండా ఉంటే మాకు ప్లస్ అనే క్యాల్కులేషన్ లో వాళ్ళు ఉన్నారు. కానీ వాస్తవంగా అది కాదండి.
ఓకే ఓకే
ఎందుకంటే ఈ 40 మంది ఇన్ కేస్ ఇప్పుడు షర్మిల ఫ్యాక్టర్ లేకపోయినా మా పార్టీలోకి మేము తీసుకొని ఉండే వాళ్ళం కాదు. ఎందుకు అని అంటే ఒక్కొక్క సీటుకి 6 నుంచి 12 మంది ఆల్రెడీ కంటెస్టెంట్స్ ఇక్కడ గట్టిగా ఫైట్ చేస్తా ఉంటారు. ఇక్కడ స్థలం లేదు.
సో వీళ్ళు ఐదర్ న్యూట్రల్ గా ఉండేవాళ్ళు, లేకపోతే ఈవెన్ జాయిన్ అయినా కానీ వాళ్ళ సీట్లు వచ్చుండేది కాదు.
పార్టీలో సార్?
సో ఆ ఫ్యాక్టర్ పెద్ద కాదు. కానీ ఇప్పుడు డిబేట్ లో కూడా మీరు చూస్తే ఏ విధంగా కాంగ్రెస్ రిప్రజెంటేటివ్ మన వైసీపీ రిప్రజెంటేటివ్ ఒకరిని ఒకరి మీద అలిగేషన్ చేసుకుంటా అసలు పాయింట్ ని డైవర్ట్ చేయాలని చెప్పి చూస్తున్నారో చూడండి.
Sir.
కాంగ్రెస్ పార్టీని ఎవరు పెద్ద ఆంధ్ర రాష్ట్రంలో పట్టించుకోలేదు ఇన్ని రోజులు, ఎందుకంటే అది చనిపోయిన పార్టీ అని చెప్పి. అదే బతుకుంది అని చెప్పి తెలుసుంటే వారు చేసిన ద్రోహానికి కర్రలు తీసుకొని ఆ మిగిలిన వాళ్ళని కూడా ప్రజలు కొట్టి కొట్టి తరిమేసి ఉండేవాళ్ళు రాష్ట్రం నుంచి. అటువంటి ద్రోహం వాళ్ళు చేశారు. అది first point. Second point, YCP ఈ రోజు 4.5 సంవత్సరాలు, దాదాపు 5 సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నప్పుడు అనేక సార్లు టీడీపీ పార్టీ ఆఫీస్ నుంచి నేను ప్రెస్ మీట్లు పెట్టి కూడా చెప్తున్నాను, మీ ఎంపీలు మా ఎంపీలు మా ముగ్గురు కూడా రాజీనామా చేస్తారు, కేంద్రం మీద మనం ఒత్తిడి తీసుకొని వస్తాము అని అంటే వాళ్ళ స్వార్థ స్వలాభాల కొరకు ఢిల్లీకి పోయి ఏ ఒక్కసారి ఆంధ్ర రాష్ట్ర సమస్యలు మాట్లాడకుండా వాళ్ళ సొంత కేసులు ఇష్యూలు మాట్లాడుకుని వచ్చినారు.
మేము చేసినప్పుడు ఎందుకు చేయలేదు మళ్ళీ మాట్లాడతారు దానికి.
అన్నిటికన్నా నమ్మక ద్రోహం ఒక పాయింట్ చెప్తే మరొకసారి నేను గుర్తు చేయాలి.
Okay. అంటే
మన సెక్రటరీ
సార్ 2018లో వైఎస్ఆర్సీపీ ఎంపీలు కదా సార్ రాజీనామా చేసింది.
2018లో, అంటే కరెక్ట్ 2019 ఎన్నికలకు ముందు 6 ఎంపీలు రాజీనామా చేశారు కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు.
ఆ రోజు 25 ఎంపీలకి 25 మంది రాజీనామా చేద్దామంటే ఆ రోజు పారిపోయింది
ఒకటే సెకండ్ అండి. ఈ మాట మరొకసారి చెప్పిన తర్వాత
Right right.
ఎవరు సార్?
ప్రజలు మిమ్మల్ని ఏమంటారో మీరు చెప్పండి. 1,65,000 కోట్లు మనకి తెలంగాణకి ఆస్తులు విభజన ఇంకా పెండింగ్ ఉంది.
Okay. Yes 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 yes.
KCR ఇంతకు ముందు Plan ఏంది అని అంటే ఆయన ఈ 10 years అయిపోయేదాకా లాగి అవంతా కొట్టేయాలని ఒక కుట్ర పన్నాడు.
Right. Okay. Right.
అటువంటి పరిస్థితిలో మన సెక్రటేరియట్ బిల్డింగ్ వాళ్ళకి ఎట్లా హ్యాండ్ ఓవర్ చేస్తారు మీరు?
Okay.
అంటే మన డబ్బు మీరు తీసుకోకుండా, మన వాటా మీరు తీసుకోకుండా secretariat building వాళ్ళకి హ్యాండ్
Right right
ఏ సెక్రటేరియట్ బిల్డింగ్ సార్?
ఓవర్ చేసి మీరు వచ్చినారు అని అంటే Andhra రాష్ట్రానికి చేసిన నమ్మక
right
అవి మనకు వాడుకోవడానికే ఉంది సార్, అనుభవించడానికి తప్ప 10 ఏళ్ళు
ద్రోహం ఇంతకన్నా ఉందా? ఇంతకన్నా నమ్మక ద్రోహం ఇంకోటి ఉందా?
right
మనం నుంచి ఆ Telangana నుంచి ఆస్తులు ఎత్తుకెళ్ళడానికి
అది కాదు,
right right right
లేవు.
మన రాష్ట్రానికి చెందిన సెక్రటేరియట్ బిల్డింగ్ మీ అబ్బ జాగీర్ అన్నట్టు ఎట్లా మీరు కేసీఆర్ కి హ్యాండ్ ఓవర్
right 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 right
Deepak Reddy గారు మీకు నాలెడ్జ్ లేదా?
చేస్తారు? ఈ 1,65,000 కోట్లకి
ఎమ్మెల్సీగా పనిచేశారు
right right right.
ఇప్పుడు ఎవరు బాధ్యులు?
Okay.
మీరు దిగిపోతారు, ప్రజలు మిమ్మల్ని పంపిస్తున్నారు ఇంటికి.
దీపక్ రెడ్డి గారు.
సో ఇప్పుడు దీనికి జవాబారి ఎట్లా? ఆస్తులన్నీ హైదరాబాద్ లో ఉన్నాయి.
Right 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 right. Okay okay Deepak Reddy గారు.
మన రాష్ట్రానికి
దీపక్ రెడ్డి గారు
Right right right. Time is up, time is up.
రాబోయే తరాలకు కూడా మీరు అన్యాయం చేసిన వారు కాదా?
Right
ఈ మూడు ముక్కల రాజధాని ఆట ఆడి Modi గారు డబ్బులు ఇస్తామని చెప్పి అమరావతికి చెప్తే కూడా ఆ డబ్బులు తెచ్చుకోలేని పరిస్థితిలో
right right
ఏమి ఇచ్చాడు సార్ మోడీ గారు?
మీరు ఉన్నారు.
5 ఏళ్ళు ఏం తీసుకొని వచ్చారు
right right
పోలవరంకి డబ్బులు
మీరు?
right right. ఖచ్చితంగా ఖచ్చితంగా ఇక్కడ.
ఇస్తారని మోదీ గారు చెప్తే అది కూడా తెచ్చుకోలేని
కాదు సార్, 5 ఏళ్ళు మీరే కదా అధికారంలో
Right right right.
పరిస్థితిలో మీరు
ఉంది,
Okay okay.
ఉన్నారు.
మోడీ గారు డబ్బులు ఇచ్చాడు, ఇచ్చింది ఏడ ఖర్చు పెట్టారు?
Thank you, thank you Deepak Reddy గారు. Right right right. Thank you, thank you Ramakrishna గారు, thank you Venkatareddy గారు. మనం